ఈరోజు ఒక ఫ్యాక్ట్ చెప్పబోతున్నాను. నిజమే, మనం మాట్లాడేదన్నీ నిజమే, నిజాలే అయినప్పటికీ కొన్ని చూస్తూ చూడనట్టు వెళ్ళిపోవాలంతే అంటారు, కొన్ని పట్టించుకోవద్దు అంటారు. అది మన వరకు పట్టించుకోవద్దు అంటారు, మరి వాళ్ళ విషయానికి వచ్చేసరికి ఎందుకు పట్టించుకుంటారో నాకు అర్థం కాదు. ఎవరి విషయంలో అనుకుంటున్నారా? ఆడపడుచు వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అయితే ఒకలా, మన ఇంట్లో ఫంక్షన్ అయితే మరోలా. ఇదెక్కడ న్యాయం? ఎందుకంటారా? ఫర్ ఎగ్జాంపుల్ ఆడపడుచు వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అండి. అప్పుడు ఆడపడుచు మరి మరదళ్ళకి కానీ వదినకు కానీ చెప్పాలి కదా. లేదు, అలా చెప్పరు. అలా చెప్తే వాళ్ళు ఇంకా వాళ్ళేమో దివి నుంచి భువికి దిగొచ్చిన దేవతలా. ఇక్కడ తమ్ముళ్ళకి అన్నకి చెప్తారు అంతే, అందరికీ చెప్పమని చెప్పి కథం అంతే, ఫోన్ పెట్టేస్తారు. అక్కడ వాళ్ళకి అది న్యాయం. అదే వాళ్ళ అమ్మకి చెప్తారు. ఇక్కడ చెప్పంది ఎవరండి? మరదళ్ళు వదినలు అంతే కదా. ఇది విషయం పక్కన పెడితే, అదే మన ఇంట్లో ఫంక్షన్ అయితే మనం ఆడపడుచు వాళ్ళ ఇంట్లో ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్పాలండి. పేరు పేరుని చెప్పాలి, ఫోన్ చేసి చెప్పాలి. లేదంటే పెద్ద యుద్ధమే చెప్పకపోతే. మాకేమైనా చెప్పిందా ఆడపడుచు, ఇంకా మేము ఆమె కళ్ళకేమైనా కనిపిస్తామా, బాగా పొగరెక్కింది దానికి, ఆడపడుచు అంటే లెక్కే లేదు, ఆడపడుచు అంటే విలువే లేదు, ఇలాంటి మాటలతో కథం. అమ్మకి ఫోన్ అండి వెంటనే. ఇక్కడ అమ్మ ఏం చేస్తుంది? ఆ అమ్మ వచ్చి కొడుకుతో, ఆ కొడుకు ఏం చేస్తాడు? భార్యతో మొర. ఇక్కడ అమ్మ ఏం చెప్తుంది? అక్కంటే లెక్కే లేదురా, అక్కంటే విలువనే లేదు, అక్కని అసలు కేర్ చేస్తారా, పట్టించుకుంటారా అని ఇక్కడ కొడుకుతో అనేసరికి ఇక్కడ భర్త వచ్చి భార్యతో ఏమంటాడండి? ఆ భార్యను ఏమంటాడంటే, ఏంటి మా అక్కకు చెప్పలేదట అని ఇలా అంటాడండి. అలా అనడంతో ఇక్కడ మరదలు కానీ వదిన కానీ వెంటనే ఆడపడుచుకు ఫోన్ చేస్తారు. ఇలా చైన్ సిస్టమ్ వస్తుంది, ఆడపడుచు నుంచి అత్తకి, అత్త నుంచి భర్తకి, భర్త నుంచి మనకి, అలా చైన్ సిస్టమ్ వస్తుంది. మనం ఫోన్ చేసి చెప్తాం, అయ్యో వదిన సారీ వదిన మర్చిపోయాను ఏమనుకోకు. అదే మరి వాళ్ళ ఎందుకు అట్లా చెప్పారో నాకు అర్థం కాదు. అది వాళ్ళకు కరెక్ట్ అయినప్పుడు మనం వాళ్ళ రూట్లోనే కదా వెళ్ళింది, మరి మనకు కరెక్ట్ అనిపించదా? మరి మన విషయంలో తప్పు అనిపించింది, వాళ్ళ విషయంలో ఎందుకు తప్పు అనిపించదు? చెప్పాలి కదా. అదే ఇక్కడ అమ్మ అయితే వెనకేసుకొస్తుందండి, అయ్యో అక్క చెప్పిందిరా, నేనే చెప్పడం మర్చిపోయాను, అందరికీ చెప్పమని చెప్పింది, నేనే మర్చిపోయానురా. ఇక్కడ ఇట్లా కవరింగు. ఇంకేం చెప్తారండి? అన్నీ తెలిసినా మనం అన్నీ నోరు మూసుకొని చూసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. అక్కడ ఇక్కడ తమ్ముడు వెనక కానీ అన్న వెనక కథ మనం తోకుప్పుకుంటూ వెళ్ళడమే ఫంక్షన్కి, అక్కడ వేరే చాయిస్ లేదు. అప్పుడు మనము అసలు మనకు వాల్యూ ఉంటుందా? మనకు వాల్యూ ఉండదు కదా.
ఇప్పటి నుంచి అలా కాదండి, ఎవరింట్లో ఫంక్షన్ అయినా ఆ పర్సనే చెప్పాలి. అటువంటప్పుడు వాళ్ళు అలా చెయ్యనప్పుడు మనం కూడా చేయాల్సిన అవసరం లేదు కదా. బట్ మన విషయంలో అది వర్తించట్లేదే కదా. నేను చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే కదా అనండి. ప్రతి ఇంట్లో జరుగుతూనే ఉంటుంది. నా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో నేను మళ్ళీ మీ ముందుకు వస్తానండి.